జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము పదహారు, చనిపోయిన మృతవీరులను గాంధారీ మాత శ్రీకృష్ణునితో, పాండవులతో, కుంతీమాతతో కలిసి వెళ్ళి చూస్తున్నారు, విలపిస్తున్నారు. ఈ ఇలా జరుగుతూ ఉండగా వైశంపాయన మహర్షిని అడుగుతున్నారు జనమేజయులు వారు. మహర్షి వైశంపాయన, ఇంకా గాంధారీ మాత ఎవరి మృత దేహాలను చూశారు, చూసి ఎలా విలపిస్తున్నారు, ఏమంటున్నారు ఆమె చెప్పు అని అడిగారు. కృష్ణ, ఈ కురువీరులు ముఖ్యముగా భీష్మ, ద్రోణ, కర్ణ, భూరిశ్రవ, అశ్వత్థామ, కృపాచార్య, దుర్యోధన, కృతవర్మ వీరందరూ మహావీరులు, అతిరథులు. వీరిని దేవతలే జయించడము కష్టము. మరి వీరందరూ కూడా ఇద్దరు తప్ప మరణించారు. మరి ఎలా సాగింది? అటు పాండవ వర్గం చూస్తే పంచపాండవులు ఐదుగురు క్షేమంగా ఉన్నారు. నీ తమ్ముడు సా సాత్యకి క్షేమంగా ఉన్నాడు. మరి పంచపాండవులు సాత్యకి క్షేమంగా ఉండగా మరి కురువీరులు ఎందుకు చనిపోయారు? కృపాచార్యుడు మిగిలాడు, భీష్మాచార్యులు వారు మరణించబోతున్నారు, కృతవర్మ మిగిలాడు, అంతే కదా. మరి కారణమేమి ఉంటుంది? దీనికి ఏమన్నా దైవ అనుగ్రహమా లేక ధర్మము యొక్క నిర్ణయమా చెప్పు కృష్ణ అడిగింది గాంధారీమాత. శ్రీకృష్ణుడు విన్నాడు, మిన్నకున్నాడు. ఇంకా అడుగుతుంది ఆమె సమాధానం కోసం. కృష్ణ, నాకు తెలుసు, సరే నా కుమారులు కర్ణుడు అధర్మపరులే, నేను కాదనను. ఇంకా ఈ కౌరవ వర్గంలో యుద్ధం చేసిన చాలామంది అధర్మపరులే, నేను కాదనను. కానీ కృష్ణ, భీష్ముల వారు పరమధర్మాత్ములు, ఆయన కూడా మరణిస్తున్నారు కనుక. మరి నా కుమారులు ఇద్దరు కర్ణుడు శకుని కలిసి చేసిన అఘాయిత్యాలు ద్రౌపది పైన ఇన్ని అన్ని కావు, నాకు తెలుసు. మరి వాటన్నిటిని కూడా ఎదిరించాడే నా కుమారుడు వికర్ణుడు, ధర్మం తెలిసిన వాడే, అధర్మాలు చేయడే. మరి అతన్ని కూడా ఈ కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు కబలించారు. ఎలా ఎలా జరిగింది? ఇది ఏమి ధర్మరక్షణ? అత్త మహారాణి, నీ క నీ కుమారుడు వికర్ణుడు ధర్మపరుడే. అలాగే కర్ణుడు కూడా ధర్మము తెలిసినవాడే, ఉత్తమ దాన ధర్మాలు చేసినవాడే. కాకపోతే కర్ణుడు తనకు సాంఘిక హోదా కావాలి అనే స్వార్థంతో, రాజ్యం కావాలనే స్వార్థంతో అధర్మపరుడైనటువంటి నీ కుమారుడి పంచన చేరాడు. దుర్యోధనుడిని మెప్పించాలి, అతని యొక్క ప్రాపకం పొందాలి అనే ఉద్దేశంతో ప్రతిసారి అసత్యాలు చెప్తూ ఉండేవాడు. అర్జునుడితో తాను యుద్ధంలో సరిపోను అని తెలిసి కూడా అర్జునుడిని సునాయాసంగా నేను గెలవగలను అని అసత్యాలు చెప్తూ ఉండేవాడు. అందుకని వారిద్దరికీ కృత్రిమ మైత్రి ఉన్నది. అంటే ఒకరి పైన ఒకరికి మైత్రి ఉండడం అంటే అక్కడ ఒకరి యొక్క ఉపయోగం ఇంకొకరికి కావాలి. కర్ణుడి బలము దుర్యోధనుడికి కావాలి, దుర్యోధనుడి వాళ్ళ రాజ్యం కావాలి కర్ణుడికి. ఈ విధంగా వాళ్ళ యొక్క మైత్రి స్వాభావికమైనది కాదు, కృత్రిమమైనది. అలా ధర్మాన్ని విడిచిపెట్టాడు మైత్రి కొరకు గనకే కర్ణుడు అధర్మ పరుల జాబితాలో చేరాడు. చూడు, నీ సవతి కొడుకు యుయుత్సుడు ధర్మం పక్క చేరాడు, జీవించి ఉన్నాడు. రేపో మాపో ఒక రాజ్యానికి రాజు కూడా కాబోతున్నాడు. నీ కర్ణుడు అధర్మాలు చేస్తే ఎదిరించేటువంటి నీ కుమారుడు ముద్దుల గారాల బిడ్డ ధర్మపరుడు వికర్ణుడు. వికర్ణుడు ధర్మపరుడే కానీ అత్త, అతడు అధర్మపరులతో సహకరించి ధర్మపరులపైకి యుద్ధానికి వచ్చాడు గనక ధర్మము అతడిని క్షమించలేదు. అందుకే అతడు మరణించి నాకలోకం చేరి ఇంద్ర సమసుఖాలు అనుభవిస్తూ ఉన్నాడు అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ మహారాణి అడగగా. అప్పుడు అంటున్నారు మహారాజు వైశంపాయనుల వారితో, వైశంపాయన మహర్షి, అది సరే, మరి కర్ణుడు తప్పులు చేశాడు, దుర్యోధనుడు తప్పులు చేశాడు సరే, కానీ మరి ద్రోణాచార్యులు వారు అంతకంటే గొప్పవాడు భీష్మాచార్యులు వారు, వారు కూడా మరణించారు కదా, ఏమి కారణము అని అడిగాడు మహారాజు. జనమేజయ మహారాజా, కురువీరులలో లేదా కురు వంశంలో అత్యంత ఉత్తములు భీష్మాచార్యులు వారే. పాపములు అతనికి తెలియవు చేయటం, అతడు ధర్మమూర్తి. కానీ ద్రోణాచార్యులు వారు అంతటి గొప్పవారు కాదు.
భీష్మాచార్యుల వారి తర్వాత గొప్పవారు ఉన్నారు అంటే గాంధారీదేవియే, ఇంకా ఆమె యొక్క కుమారుడు వికర్ణుడే, మిగిలిన వారు ఎవరు లేరు మహారాజా. కర్ణుడులాగానే అంతటి కాకపోయినా కొన్ని అధర్మాలు చేశాడు ద్రోణుడు. ద్రోణాచార్యుల వారు జన్మతః బ్రాహ్మణుడు, దైవాంశ సంభూతుడు. కానీ అతనికి బ్రాహ్మణ లక్షణాలు ఉండవలెను. కానీ అతనికి క్షాత్రము, పగ, ద్వేషము, మోసము లాంటి కొన్ని అధర్మాలు ఉన్నవి, అవి చేశాడు. ఒక గురువుకు శిష్యులు అంతా సమానమే, కానీ ద్రోణాచార్యునికి శిష్య పక్షపాతము ఉన్నది. అయితే ద్రోణాచార్యులు వారు ఇతర కురువీరుల వలె ధర్మపరుల జాబితాలో పెట్టడానికి సుమారుగా వీలు లేదు, కానీ అధర్మాలు చేశాడు. అందుకే అతనికి అట్లాంటి మరణం వచ్చింది. ఇక భీష్మాచార్యులు వారు అంటారా, భీష్మాచార్యులు వారు ఒకే ఒక్క చిన్నపాటి తప్పు చేశారు. దానిలో ద్రోణాచార్యులు వారు కూడా చేశారు. అది ఏమంటే, మహాసాధ్వీమణి శివవరప్రసాదుని అగ్నిపుత్రి అయినటువంటి ద్రౌపది మాత కురుసభలో ఘోరంగా అవమానానికి గురైంది. కురువీరులు ఆమెను జుత్తుపట్టి ఈడ్చారు, బట్టలు ఊడదీశారు. దైవం ఆమెను కాపాడింది. కానీ ఆ క్షణంలో ఈ ఘోరాన్ని చూసినటువంటి భీష్ముల వారు కానీ ద్రోణాచార్యుల వారు కానీ ఇది తప్పు అని దుర్యోధనుని ముందు ఖండించలేకపోయారు. అతనికి ఒక రకంగా జడిసే అని అనుకోవాలి. ఇంకా మాయాద్యూతంలో ధర్మరాజు ఓడిపోతే ద్రౌపదిని కురుసభకు ఈడ్చుకొని వచ్చి అవమానిస్తుంటే ఆమె అడిగింది అందరినీ, ధర్మరాజు ద్యూతంలో ఓడిపోయాడు అంటున్నారు, మహాత్ములారా, సభాసదులారా, ఆ ధర్మరాజు నా పతియే, అతడు తన్నోడి నన్నోడేనా, నన్నోడి తన్నోడేనా, సమాధానం చెప్పండి ధర్మం తెలిసిన వారు అని అడిగింది. ఇక్కడ ధర్మం తెలిసి కూడా ఎవ్వరూ సాహసించి చెప్పలేదు. భీష్మాచార్యులు ద్రోణుడు కూడా చెప్పలేదు. ఎంతో కొంత ఆదుకున్నారు అంటే ఆ సభలో ద్రౌపదిని వికర్ణుడు, ఆ తరువాత మహారాజు యొక్క తమ్ముడు మహామంత్రి అయిన విదురుల వారు మాత్రమే. మహారాజా, నేను ఒక ధర్మ నీతి శాస్త్రములోని సూత్రాన్ని ఒకటి చెప్తాను, వినండి.
ఎవరి ముందైనా అధర్మము కానీ పాపము కానీ అన్యాయం కానీ జరుగుతుంటే ఆ చూస్తున్న వారు ఆ అధర్మ కృత్యాన్ని, అన్యాయాన్ని శక్తి వంచన లేకుండా ఆపడానికి కృషి చేయాలి. అలా ఆపలేని నాడు కనీసం ఆ ధర్మ కార్యాన్ని అందరి ముందు తెగించి ఖండించాలి. అలా చేయని నాడు వారు చూసిన ఆ పాపకర్మలోని పాపములో కొంత భాగం వారు కూడా పొందుతారు. ఈ ధర్మసూత్రం కారణంగానే ధర్మము భీష్ముల వారికి అట్టి హీన జన్ హీన మరణం ఏర్పాటు చేసింది. అందుకే అతడు యాభై ఎనిమిది రోజులు అంపశయ్యపై పురుగులు పట్టి ఈగలు దోమలు పట్టి పీడింపగా జీవించి జీవించి ఉన్నాడు. ఉత్తరాయణ పుణ్యకాలం వరకు అలా ఉండి ఉత్తరాయణ పుణ్యకాలంలో స్వర్గాన్ని చేరాడు ఆయన. ఇక ద్రోణుల వారికైతే మహారాజా, ద్రోణుల వారు ఇప్పుడు భీష్ముల వారు చేసిన పాపమే ఆయన కూడా చేశాడు. అతను చూశాడు ద్రౌపదికి అవమానం జరగడం, కానీ ఖండించలేదు, వద్దని చెప్పలేదు, దుర్యోధనుడు జడిసి. వీటితో పాటుగా ద్రోణాచార్యుడు ఉత్తమ బ్రాహ్మణునికి ఉత్తమ గురువుకు ఉండవలసిన లక్షణాలు లేక కక్ష, పగ, ద్వేషము, ఆశ్రిత పక్షపాతము, అందరి శిష్యులపైన సమానంగా చూపని కరుణ, ప్రేమ, వాత్సల్యం వంటి అధర్మాలతో బాటుగా తాను యుద్ధం చేస్తున్నప్పుడు ఎదుట ఉన్నటువంటి ద్వంద్వ యుద్ధంలో మాత్రమే వేయవలసినటువంటి మహా మారణాయుధాలను సామాన్య సైనికులపై వేసి వేల కొలది సైనికులను సంహరించాడు ఈ బాపడు. ఇంకా మహారాజా, అభిమన్యుడితో చాలలేక పారిపోయినటువంటి కర్ణుడు అడగగా అతడికి ఒక తప్పుడు మోసపు ఉపాయం చెప్పి దాని ద్వారా అభిమన్యుడిని అన్యాయంగా బలి చేశారు ఆ యుద్ధంలో, ధర్మయుద్ధంలో కాదు. అభిమన్యుడిని వారు చంపినది అధర్మ యుద్ధంలో. దానికి కారణము ద్రోణాచార్యుడు, కర్ణుడు ముఖ్యంగా చెప్పుకోవాలి అని వైశంపాయనుల వారు చెప్పగా జనమేజయ అంటున్నారు. జనమేజయుడు ఉవాచ ఏంటంటే, పండితోత్తమ, ధర్మము ధర్మ సూక్ష్మముల యొక్క భేదము తెలుసుకోవట చాలా కష్టతరం కదా అని అన్నాడు. అవును మహారాజా, ధర్మము ధర్మ సూక్ష్మముల భేదము తెలుసుకున్న వారు తప్పక దైవత్వాన్ని పొందుతారు.
నాకు తెలిసి అట్లాంటి వారు మన ఇతిహాసములలో ఆనాడు శ్రీరాముడు, ఈనాడు శ్రీకృష్ణ పరమాత్మయే. ఇలా ఉండగా మహారాజా గాంధారీదేవి చనిపోయిన తన వారందరినీ చూసి దుఃఖం ఆపుకోలేక శ్రీకృష్ణ పరమాత్ముడిని చూసి ఇలా అంటున్నారు. శ్రీకృష్ణ, నీవు శ్రీమన్నారాయణ యొక్క అంశ అని, ధర్మ స్వరూపుడవని ఋషులు నాకు చెప్పారు. మా మామ వ్యాసుల వారు కూడా చెప్పారు. మరి నీవైతే సంధికి వచ్చావు, నేను విన్నాను, ధర్మంగానే సంధి చేశావు. ఆ సంధిని నా కుమారులు ఇతరులు కలిసి కానీయకుండా చేశారు, అది కూడా నేను చూశాను. ముఖ్యంగా నా కుమారుడు దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసనుల యొక్క చర్యల వల్ల ఆనాటి ఆ సంధి విఫలమైంది, వాస్తవమే. కానీ కృష్ణ, నీవు మనస్ఫూర్తిగా ఈ కురుక్షేత్ర యుద్ధం జరగకూడదు అని నిర్ణయించి ఉంటే ఈ కురు పాండవ యుద్ధం జరిగేదా? ఇంకా చెప్పాలంటే మహాధర్మవేత్త, మృదు స్వభావి, ఇరు వర్గాలకు సమాన బంధువు అయినటువంటి మా మామ భీష్ముల వారు, ఇంకా నీవు ధర్మము తెలిసిన వాడివి, దైవ స్వరూపము, మీ ఇద్దరూ ధర్మంగా ఈ కురుక్షేత్ర యుద్ధం ఆపుదామని అనుకుని ఉంటే ఈ కురుక్షేత్రం జరిగేదా? మీరు సంధిని సఫలం చేయలేకున్నారా? నా కుమారుడు దుర్యోధనుడు దుష్టుడని అతడి మీద ద్వేషంతోనే అతడిని సంహరించాలనే మీరు ఈ కురుక్షేత్ర యుద్ధం జరిగేందుకు ఊరుకున్నారు. కానీ ఖచ్చితంగా ఈ యుద్ధం ఆగాలని మీరు అనుకోలేదు. శ్రీకృష్ణ, నీ ఉపేక్ష, నీ నిర్లక్ష్యం, ధర్మ సంస్థాపన అనే పేరుతో చేసిన చర్య వల్లే ఈనాడు నా కురువంశము నాశనమైంది. ఇందువల్లనే ఈ కురు సామ్రాజ్యము భస్మమైంది. భస్మమైన ఈ కురు సామ్రాజ్యాన్ని ఏం చేస్తావు? దీనికి ఫలితం నువ్వు తప్పక అనుభవించాలి. నిన్ను శపిస్తాను అని గాంధారి అన్నది. జై శ్రీమన్నారాయణ.